గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్య 3 రోజుల నుండి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి, నాకు కొందరు మెయిల్స్ కూడా చేశారు. పంచగ్రహ కూటమి అని వస్తుందట కదా ఈ జూన్ నెలలో, కొన్ని రాసుల వారికి చాలా డేంజర్ అట, కొన్ని రాసుల వారికి గొప్ప రాజయోగం పడుతుందట, 12 సంవత్సరాలకు ఒక్కసారి కూటమి వస్తుందట, దీని గురించి ఒక వీడియో చేయండి అని. ఏమిటి ఈ పంచగ్రహ కూటమి అని నేను కూడా ఫోన్ తీసుకొని సోషల్ మీడియా యూట్యూబ్లో చూశానండి బాబు. డేంజరు ఏ రాసులకు ఉందనుకుంటున్నారు? మిగతా రాసుల విషయం అలా ఉంచండి, నా రాశికి కూడా ఉంది. పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల మకర రాశి వారికి జూన్ 6 తర్వాత మహాయోగం కలుగుతుంది. కానీ కలలో కూడా ఊహించిన మార్పులు జరగబోయేది మొత్తం చెప్పేస్తాను అని ఒక ఆయన. అంటే మకర రాశి అంటే నా రాశి, నాది మకర రాశి, శ్రవణ నక్షత్రం, శనివారం రోజు పుట్టాను, వెంకటేశ్వర స్వామివారి జాతకం అన్నమాట. సరే, నాకు జూన్ 6వ తారీఖు తర్వాత మహారాజయోగం కలుగుతుందట, పట్టిందంతా బంగారమే అవుతుందట. ఈ వీడియో చూసి ఆనందించే లోపలే మరలా కింద ఇంకొక ఆయన మకర రాశి వారికి రెడ్ అలర్ట్, ప్రళయం రాబోతుంది, ఆ రోజు నుండి సీరియస్ రెడ్ అలర్ట్ అని తెలుగులో హెడ్లైన్ పెట్టేశారు. ఇప్పుడు ఏం చేయాలంటే నేను ఆనందించాలా ఏడవాలా చెప్పండి? జూన్ 6వ తారీఖు, 6వ తారీఖు తర్వాత కూడా నాకు గొప్ప గొప్ప రాజయోగాలు పట్టవు, అలా అని రెడ్ అలర్ట్ అయిపోయి సీరియస్ అయిపోయి ఏమి ఉండదు. ఇలాగే నేను రోజు వీడియోస్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు. ఈ పంచగ్రహ కూటమి అనేది 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుందట. అయితే ఏంటండి గొప్ప, 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అంటే 12 ఏళ్ల ముందు కూడా వచ్చిందనే కదా అర్థం. అంటే ఆ పంచగ్రహ కూటమి దాటుకొని వచ్చాం కదా మనము, బ్రతికి బాగానే ఉన్నాం కదా, ఏమైంది, కాళ్ళు చేతులు విరిగిపోయాయా? బ్రహ్మాండంగా ఉన్నాం, తింటున్నాం, మన పనులు మనం చేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు వచ్చింది, ఇంకో 12 ఏళ్ల తర్వాత మళ్ళా వచ్చింది, వస్తుంది, వస్తూనే ఉంటాయి మనం బ్రతుకున్నంత వరకు. ఏమిటైతే గొప్ప విషయము ఏమిటి చెప్పండి? ఈ పంచగ్రహ కూటమి అనేది జూన్ 2వ తారీఖు నుండి అని కొందరు, జూన్ 4వ తారీఖు అని కొందరు, జూన్ 6 అని కొందరు, 1 నుండి 10వ తారీఖు వరకు అని కొందరు, 8వ తారీఖు అని కొందరు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పేస్తున్నారు. దీని గురించి యూట్యూబ్లో కొట్టేస్తేనండి బోలెడు వీడియోస్ ఉన్నాయి. ఒక వీడియోకి ఒక వీడియోకి క్లారిటీ లేదు. నేను వీడియో చేద్దామని ఈ వీడియోస్ చూస్తే అన్నీ చాలా రాసుల వారికి రెడ్ అలర్ట్ ఆ రోజు ఏదో జరుగుతుంది అనేసి కొందరు, లేదు లేదు అసలు రాజయోగం పడుతుందని కొందరు, మరలా కాలసర్పయోగం కూడా ఆ రోజే వచ్చేస్తుంది పంచగ్రహ కూటమి కారణంగా అని కొందరు, ఇంకొక ఆయన అబ్బో ఈ పంచగ్రహ కూటమి వస్తేనట కరోనా కంటే డేంజర్ అంట. ఏం డేంజర్ అవుతుందండి? ఏంటంటే ఏదో ఒక టాపిక్ కావాలి యూట్యూబ్కి, ఏదో ఒకటి మేము పండితులు అనేసి చెప్పి సామాన్య జనాన్ని భయపెట్టాలి. 7 రాసుల వారికి పరిహారాలు చేయించుకోవాలంట, ఇంకేదో ఒక 5 రాసుల వారికి అఖండ రాజయోగాలు పట్టేస్తాయంట, పట్టుకుందంతా బంగారం అవుతుందంట, ఇంట్లో బంగారం కుప్పలుగా కురుస్తుందట.
జూన్ 10వ తారీఖు తర్వాత దయచేసి కామెంట్ సెక్షన్లో రాయండి నాకు, ఎంతమంది ఇళ్లలో బంగారం ముద్దలు కూసాయి, ఎంతమందికి పట్టుకున్నదంతా బంగారం అయింది, ఎంతమందికి రాజయోగాలు పట్టాయి. అలాగే ఒక 7 రాసుల వారికి ఏదో పెద్ద డేంజర్ బెల్స్ మోగుతున్నాయంట, ఏం జరిగింది? మీ ఆస్తులు, ఉద్యోగాలు, వైభవాలు పోగొట్టుకున్నారా, లేదంటే మన కాళ్ళు చేతులు విరిగిపోయాయా, ఏమైందండి? రాయండి దయచేసి, పబ్లిక్ కూడా తెలియాలి కదా. ఒక్క విషయం చెప్తున్నానండి, Govinda seva ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి, అభిమానులకి, పగల తర్వాత రాత్రి వస్తుంది. పగలంతా పనిచేసాము, హాయిగా చీకటి పడిపోయింది, అంత తినేసి ప్రశాంతంగా పడుకొని విశ్రాంతి తీసుకోవాలి అని ఎదురు చూసే వాళ్ళు కొంతమంది అయితే, వామ్మో ఇంకేముంది రాత్రి అవుతుంది, చీకటి పడుతుంది, నాకు చీకటి అంటే భయము, ఇంట్లో తోడుగా ఎవరు లేరు, అసలు నాకు నిద్రపోవాలంటేనే భయము, నిద్ర కూడా పట్టదు అని భయపడిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ భయపడిపోయే వాళ్ళని భయపెట్టే వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు, ఉద్దండ పండితులు అంటారు వాళ్ళని. ఎవరైనా సరే పిరికి వారు ఉంటారు, భయపడేవారు ఉంటారు, ధైర్యం సన్నగిల్లని వాళ్ళు ఉంటే వాళ్ళ భుజం తట్టి ఏం కాదు, ప్రశాంతంగా ఉండు, ఏదో చిన్న చితగా కష్టాలు సమస్యలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, మనం వాటిని దాటుకొని పక్కకు పెడితేనే విజేతలు అనిపించుకుంటాము, వీటిని మనం పట్టించుకోకూడదు, మేమందరూ ఉన్నాం కదా నీకు తోడుగా అని సహకారం అందించే వాళ్ళు, ధైర్యం చెప్పేవాళ్ళు నిజంగా మనుషులు అనిపించుకుంటారు, పండితులు అనిపించుకుంటారు. కానీ అలా చెప్తే డబ్బులు రావు కదండి, ఏదో ఒకటి చెప్పాలి. ఏదో పెద్ద బ్రహ్మాండాలు బద్దలైపోతున్నాయి, ఏదో జరగబోతుందని చెప్పేసి జనాలు విపరీతంగా చూసేస్తారు, వాళ్ళకి డబ్బులు వచ్చేస్తాయన్నమాట. ప్రతి వాడు తయారైపోతాడు, రకరకాల బొట్లు పెట్టి, రకరకాల పూసలు వేసుకొని, బంగారు ఆభరణాలు ధరించి కూర్చొని తోచిన విధంగా చెప్తూ ఉంటాడు. పాప అమాయక జనాల్లో భయం పట్టుకుంటుంది. ఇంకొక ఆయన చెప్తున్నాడు, పంచగ్రహ కూటమి పూజలు హోమాలు చేయించాలంట, చేపిస్తే వాళ్ళకి బాగా డబ్బులు వస్తాయి, బాగా సంపాదించుకోవచ్చు, అమాయకుల డబ్బు దక్షిణ రూపంలో మింగేయచ్చు, అంతే కదా. ఇంకొక మహానుభావుడు, దేశానికి మరో విపత్తు, కరోనా కంటే డేంజర్ జోను, దేశానికి విపత్తు వచ్చేస్తుందంట. ఏమంటే మునిగిపోతున్న దేశం, ఏదో ఒకటి సోషల్ మీడియాలో ఉంది కదా అని కూర్చుని వాగాలి, జనాలకి ఏదో ఒక కంటెంట్ కావాలి వినడానికి, విని పోనీలో ఏదో జరిగేది జరుగుతుంది మనమే ఆపగలమనేసేసి వదిలేసే వాళ్ళు కొందరైతే, అయ్యి బాబోయ్ అని భయపడే వాళ్ళు ఎక్కువ మంది. ఆ భయపడే వాళ్ళే వీళ్ళకి అవసరం, ఆ భయపడే వాళ్ళ వల్లే వీళ్ళకి బాగా డబ్బులు వస్తాయి. ఏమీ జరగవండి, గ్రహాలు రాసులు నక్షత్రాలు అవి కదులుతూ ఉంటాయి, ఏదో అవుతూ ఉంటుంది. ఈ బ్రహ్మాండాలనేటువంటి సృష్టించిన వాడు, పోషించేవాడు సర్వేశ్వరుడు పరమాత్ముడు ఒకడు ఉన్నాడు కదా, ఆయన పాదాలు పట్టుకుందాం. ఆయన రాముడు అనుకోండి, కృష్ణుడు అనుకోండి, శివుడు అనుకోండి, అమ్మవారు అనుకోండి, మీ ఇష్టం. ఆ పరమాత్మ పాదాలు పట్టుకోండి, చక్కగా ధర్మం తప్పకుండా ఎవరి కర్తవ్యమో వాళ్ళు నిర్వర్తించండి, ధైర్యంగా ఉండండి. ఏమీ కాదు, ఏమీ హోమాలు పూజలు అది అనేసి దయచేసి ఈ ఉద్దండ పండితులకి డబ్బులు తగలేయకండి. ఇప్పటికీ బోలెడన్ని సార్లు చెప్పారు, ఇంకేదో అది రాబోతుంది ఇది రాబోతుంది, గ్రహణం వస్తుందంటే భయం. ఈ గ్రహణం వల్ల ఈ రాసుల వారికి రాజయోగము, ఈ రాసుల వారికి ఏదో దరిద్రం అంటారు. ఏదంటే రాజయోగం ఎంతమంది పట్టింది, గ్రహణాలు వస్తూనే ఉంటాయి ప్రతి 2-3 నెలలకు ఒకసారి. అలాగే ఎప్పుడు ఏదో ఒక ఆ గ్రహాలు కలుస్తున్నాయి, ఈ నక్షత్రాలు కలుస్తున్నాయి, అది జరగబోతుంది ఇది జరగబోతుంది అంటారు. ఏమీ జరగవు, జరిగేవి జరుగుతూ ఉంటాయండి ప్రకృతి అండి. జ్యోతిష్యాన్ని జాతకాలను ఖచ్చితంగా నేను నమ్ముతాను, గౌరవిస్తాను, గౌరవించాలి కూడా. కానీ అంతవరకు అవన్నీ కూడా దేవతలే కాబట్టి, మన సాంప్రదాయ విషయమే కాబట్టి మనం గౌరవిస్తాం అంతవరకు.
అసలుకి మనని భయపెట్టే పరిస్థితి వచ్చేస్తే జ్యోతిష్యాలు జాతకాలు అడ్డం పెట్టేసి అసలు భయపెట్టేస్తుంటాయి, గ్రహాల పేరు చెప్పి భయపెట్టేస్తుంటే, పరిహారాల పేరుతో డబ్బు గుంజుతూ ఉంటే మాట్లాడకుండా ఎలా ఉంటాం? ఒక కథ ఒకటి సృష్టించారు. శనేశ్వరుడిని తట్టుకోలేక శివుడు వెళ్ళి త్వరలో దూరాడట. శివుడు అంతటి వాడే శని ప్రభావాన్ని తప్పించుకోలేకపోయాడు, మానవ మాత్రులు ఎంత. ఇది ఆ కథ సారాంశం. నిజంగా శని ప్రభావాన్ని తట్టుకోలేక పరమశివుడు అంతటి వాడు పోయి త్వరలో దూరాడా అంటే చెప్పండి. ఏదైనా కూడా ఏ విషయానికైనా సరే లొంగి ఉండేవాడు, భయపడిపోయేవాడు, ఏ విషయం ఎఫెక్ట్ అయినా సరే తన మీద పడేవాడు పరమాత్ముడు ఎలా అవుతాడండి? దేవుడు ఎలా అవుతాడు చెప్పండి? ఆలోచించండి ఒకసారి. ఎవరో రాసి పడేశారు కదా, బహుశా ఎందుకు రాసి ఉండొచ్చు అంటే ఆ శనేశ్వరుడు అనే గ్రహాన్ని గౌరవించాలి, జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం చెప్పడం కోసము ఉదాహరణగా ఎవరైనా ఒక పెద్ద మనిషి గురించి చెప్తే బాగుంటుంది కాబట్టి శివుడు అంతటి వాడినే పట్టేశాడు శని, కాబట్టి మానవ మాతృలంతా జాగ్రత్తగా ఉండండి అని జాగ్రత్త చెప్పడానికి బహుశా రాసుంటారు. అది పట్టుకొని శనేశ్వరుడు పట్టేశాడు శివుడు అంతటి వాడే త్వరలో దూరాడని శివుడిని అవమానిస్తూ ఉంటే తప్పు కదా. దానిలో మంచి విషయం ఏదైనా ఉంటే తీసుకోవాలంటే గ్రహాలు ఉంటాయి. ఏ శివాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాలు కూడా ఒక ప్రదక్షిణ చేయండి, గౌరవించండి, నమస్కారం చేయండి, ధర్మం తప్పకుండా బ్రతకండి, అంతవరకే. అంతేగాని శివుడు అంతటి వాడే తప్పించుకోలేకపోయాడు, కృష్ణుడు అంతటి వాడే తప్పించుకోలేకపోయాడు అని పిట్ట కథలు ప్రచారం చేసి దేవుళ్ళ పరువులు తీయకండి. గ్రహాలన్నీ కూడా వాస్తవానికి ఆ పరమాత్మకు లొంగి ఉంటాయి. పరాధ బాధాలు పట్టుకుంటే గ్రహాలు ఏం చేస్తాయి చెప్పండి? గ్రహాలు గొప్పతనం చెప్పడానికి రాముడికి పట్టాడు, శివుడికి పట్టాడు. గ్రహ ప్రభావం వల్లే రాముడు అరణ్యాలకు వెళ్ళాడు, గ్రహ ప్రభావం వల్లే శివుడు త్వరలో దూరాడు, గ్రహ ప్రభావం వల్లనే ఏదో చంద్రుడిని పాలలో చూసినందుకు కృష్ణుడికి ఏదో అపనిందలు కలిగాయట. భారతంలో కానీ భాగవతంలో కానీ ఎక్కడ రాసలేదు. ఎందుకంటే చంద్రుడు గొప్పతనం చెప్పడం కోసము సృష్టించి రాసి పడేసింది కదా అంతే. వినాయక వ్రతకల్పం కథలో కనపడుతుంది. చవితి రోజున పాలు విండుతూ పాలకుండలో కృష్ణ పరమాత్మ చంద్రుడిని చూశారట. దాంతో చంద్రుడికి ఏవో అపనిందలు కలిగాయట. శమంతకమణి దొంగిలించాడని ఒక అపవాదు పడిందట. నేను ప్రతి చవితి రోజు పైకి శుభ్రంగా మేడ మీద వెళ్ళి చంద్రుడు చూస్తూ ఉంటాను, నమస్కారం చేస్తూ ఉంటాను. వినాయక చవితి సాయంత్రం కూడా చంద్రుడిని ఎన్నోసార్లు చూశాను, నాకేమీ కాల, ఏ అపనిందలు కలగలేదు, బాగానే ఉన్నాను నేను. ఏ దైవానైనా సరే చూస్తే దోషము అని చెప్పడం తప్పండి, చూసి నమస్కారం చేసుకోమని చెప్పాలి. దయచేసి వ్రతకల్పాల్లోనూ మీ ఇష్టం వచ్చినట్టు పుక్కిటి పోయి రాయకుండా మంచి కథలు రాయండి, సమాజానికి స్ఫూర్తినిచ్చే కథలు రాయండి. సత్యనారాయణ వ్రతం ప్రసాదం తీసుకోకపోతే పడవలు మునిగిపోయాయంటే ఏమంటే దేవుడు విలనా చెప్పండి? భగవంతుడే విలనా? అందుకే కొందరు ఉంటారు ఆర్య సమాజం ఏదో అంటారు, వాళ్ళు మేము వేదాన్ని నమ్ముతాము, ఈ పురాణాలు నమ్మము, ఎవరి ఇష్టానికి వాళ్ళు రాసి పడేస్తారని దండం పెట్టేస్తారు. ఒక రకంగా చూసుకుంటే వాళ్ళ వాదన కరెక్టే. ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క ఏంటంటే మీకు నచ్చినట్టు మీరు రాసి పడేస్తే ఏది నమ్మాలి, ఎందుకు నమ్మాలి? కాబట్టి దయచేసి Govinda seva ఛానల్ ఫాలో అయ్యే సభ్యుల కోసం చెప్తున్నాను. ఈ పంచగ్రహ కూటములు, అష్టగ్రహ కూటములు రాజయోగాలు పడతాయి, అఖండ ధన ప్రాప్తి కలుగుతుంది, బంగారం కురుస్తుంది, పదవులు వస్తాయి, ఏమీ రావు.
లేదంటే ఏదో దారిద్ర్యం పడుతుంది, పరిహారాలు చేయించుకోవాలి, రెడ్ అలర్ట్, ఇంకేదో వచ్చేస్తుంది ఉపద్రవము, ఏమీ కాదు. బ్రహ్మాండంగా నిన్న ఉన్నట్లు ఇవాళ ఉంటాము, రేపు ఉంటాము. మనకు సమయం దగ్గర పడి ఆ శరీరం వదిలేసేంత వరకు ఇంతే ఉంటాము, ఏమీ కాదు. కష్టాలు సుఖాలు పగలు రాత్రిలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మన పని ఏమంటే ధర్మం తప్పకుండా చక్కగా ఉత్సాహంతో భగవత్ పూజలా భావించి మన కర్తవ్యం మనం నిర్వర్తించాలి. పరమాత్మ పాదాలు పట్టుకొని శరణాగతి చేయాలి. స్వామి యహానికి పరానికి అంతా నీవే ఉన్నావు, నీవే తప్ప యహం పరం బెరుగా అని గజేంద్రుడిలా ప్రహ్లాదుడిలాగా పరమాత్మను ఆశ్రయిస్తే ఏ గ్రహాలు ఎవరిని ఏమీ చేయవు. కాబట్టి పిచ్చి వీడియోలన్నీ చూసేసి మనస్తాపం చెందకూడదు. పరిగెత్తుకుంటూ వెళ్ళి పరిహారాలు, పూజలు, హోమాలు చేయించి డబ్బులు పోగొట్టుకోకండి. చక్కగా ఎవరి పని వాళ్ళు చేసుకోండి. ఎవరిని విమర్శించడం కోసం కాదు, నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళలో వివేకం మేల్కొలపాలి, వాళ్ళ భయాలు సందేహాలు తొలపాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను, గమనించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.